ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం చండ్రగూడెం గ్రామానికి చెందిన శ్రీ శీలం చంద్రశేఖర్ రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే చంద్రశేఖర్ రెడ్డి గారు.
వస్తున్నా.
వీరు వ్యవసాయ పంటల సాగులో మెరుగైన విధానాలు ఆచరిస్తున్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పండి, మీరు ఏమేం పంటలు పండిస్తున్నారు, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, ఈ పంటల్లో ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా వివరించండి.
మేము పెసర మొక్కజొన్న వేస్తున్నాము.
పెసర
మే నెల ఎండింగ్లో కానీ జూన్ నెల మొదటి వారంలో కానీ పెసర చల్లుతున్నాము. పెసర బాగా పెరుగుతుంది, ఏమీ ఖర్చు లేకుండా కోస్తున్నాము. దిగుబడి బాగుంది, ఐదు క్వింటాల వరకు అవుతున్నాయి, ఇరవై వేలు ఆదాయం వస్తుంది. తర్వాత పెసర రొట్ట దున్ని మొక్కజొన్న వేస్తున్నాము జంటసాళ్ళ పద్ధతిలో. ఆ పెసర రొట్ట బలంతో మొక్కజొన్న బాగా పెరిగి బాగా ఉంది. పక్కన వాళ్ళు మూడు కోటాలు మందు వేసినా మేము ఒక కోటతో సరిపోతుంది. పచ్చి రొట్ట ఎరువు వల్ల దిగుబడి కూడా బాగా ఉంది. ఇదివరకు పత్తి వేసేవాళ్ళం, పత్తి ఖర్చులు ఎక్కువ అయిపోవటం వల్ల పత్తి మానేసి పెసర చల్లి పెసర అయిపోయిన వెంటనే మొక్కజొన్న వేస్తున్నాము. భూమి సారవంతమై మొక్కజొన్న బాగా బలంగా పెరిగి దిగుబడి బాగా వస్తుంది. మొక్కజొన్న ఎకరానికి ముప్పై వేలు ఖర్చు వస్తుంది, నలభై క్వింటాల దిగుబడి వస్తుంది. మంచి లాభదాయకంగా ఉంది. పచ్చిరొట్ట పద్ధతి రెండు సంవత్సరాలు బట్టి ఆచరిస్తున్నాము. ఈ విధంగా పచ్చిరొట్ట ఎరువులు వాడి భూసారాన్ని పెంచుకోమని వ్యవసాయ అధికారులు చెప్పారు. పెసర దున్ని వేయడం వల్ల భూసారం పెరిగి నెక్స్ట్ పంట ఏపుగా పెరగడానికి బాగా ఉంటుంది.
అపరాలు పంట పెసర సాగు చేసి దున్నిన తర్వాత మొక్కజొన్న వేయటం మూలాన ఎలాంటి ఫలితం పొందారు అనేది ఆర్బీకే ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.